ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 46వ అధ్యాయం. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పుముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. తిరుమలలో వెలసిన తొలిదైవము వరాహస్వామి. అందువల్లనే వెంకటాచలము వరాహక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. వైకుంఠం నుండి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందున వరాహస్వామికి తొలి దర్శనము, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేటట్లు రాగిరేకు పైన వెంకటేశ్వరుడు రాసి ఇచ్చాడు. ఈ రాగిరేకుని నేటికి హారతి టికెట్టు కొన్న భక్తులకు హారతి సమయంలో చూపిస్తారు. తిరుమల క్షేత్రంలో యాత్రికులు, భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శించకపోతే యాత్రాఫలం దక్కదు అని చెప్తారు. వెండివాకిలి దాటగానే ఎడమవైపున ఉన్న చిన్న అరలాంటి గుడే వరదరాజస్వామి వారి గుడి. ముష్కరుల దాడి సమయంలో కంచి వరదరాజస్వామి వారి ఉత్సవ విగ్రహము కొన్ని రోజులు ఇక్కడ దాచి పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి కంచి తీసుకుని వెళ్లారు. తరువాత ఆ స్థానంలో రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈయన వెంకటేశ్వరుని ఆరుగురి అన్నగారులలో ఒకరని జనపదులలో నానుడి. తిరుమల యోగ నరసింహస్వామి ఆలయము గుడి ప్రధాన ఆలయానికి ఈశాన్య దిక్కున ఉంది. పురాతనమైన ఈ విగ్రహము రామానుజుల కాలంలో దొరికితే రామానుజుల వారు గ్రామంలో సర్వదేవతలు ప్రధాన దైవానికి అభిముఖంగా ఉండాలన్న ఆగమోతిని అనుసరించి నరసింహుని ఉగ్రరూపం తగ్గించటానికని తిరుమల ఆలయంలో రెండవ ప్రాకారంలో స్వామికి ఈశాన్య దిక్కున పశ్చిమాభిముఖంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 46వ అధ్యాయం సంపూర్ణం.